నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. దోసపిండి అప్పుడప్పుడు మిగులుతూ ఉంటుంది కదండి కొంచెం, అలాంటప్పుడు దోశలు కాకుండా ఇలా ఒకసారి పునుగులు వేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇవాళ నా దగ్గర కొంచెం దోసపిండి ఉంది కాబట్టి నేను కూడా పునుగులు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇందులోకే ఒక పించు వంట సోడా, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక స్పూను జీలకర్ర, అలాగే కొంచెం కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలని చిన్నగా తరుక్కోండి. అలాగే రెండు ఆనియన్స్ని కూడా ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్నగా కట్ చేసేసుకొని ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత అలాగే ఇందులోకే టూ స్పూన్స్ మైదాని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఎక్కడ ఉంటలు లేకోకుండా ఈ పిండిని అనేది బాగా కలిపేసుకొని ఇది ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయాలండి. ఇలా చేయడం వల్ల ఇది బాగా మిక్స్ అయ్యి పునుగులు చేసినప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. అదే లోపల వరకు కుక్ కూడా అవుతాయండి బాగా ఇలా చేయడం వల్ల. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం పిండిని తీసుకొని పునుగుల్లో ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇవనేది కొంచెం సేపు అలా ఫ్రై అవ్వనివ్వాలండి. వెంటనే రొటేట్ చేయకూడదు. అలా చేయడం వల్ల ఇవి అతుక్కుపోతాయి పెనానికని. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటే లోపల వరకు బాగా ఉడికి లోపల అనేది ఆనియన్స్ అవన్నీ బాగా ఉడుకుతాయండి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసుకొని దీని కాంబినేషన్గా పుట్నాల చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేనండి, మొత్తం పిండినంతా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇది ఈవినింగ్ స్నాక్కి చాలా బాగుంటుంది. అంతేనండి, ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఈ పుట్నాల చట్నీ కాంబినేషన్గా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్